కామసూత్ర ఈ పేరు వినగానే మనలో చాలామందికి ఏం గుర్తొస్తుంది? బహుశా ఒకే ఒక్క విషయం గుర్తొచ్చుంటుంది. కాని ప్రపంచవ్యాప్తంగా ఇంత పేరు పొందిన ఈ ప్రాచీన గ్రంథం వెనుక ఉన్న అసలు కథ వేరు. దాని చుట్టూ అల్లుకున్న అపోహలకు ఇది పూర్తి భిన్నమైనది. ఈరోజు మనం ఆ అపోహల పొర్లను పక్కకు జరిపి దాని అసలు స్వరూపాన్ని చూద్దాం.
అవును, సాధారణంగా అందరూ అనుకునేది ఇదే. కేవలం శృంగార భంగిమల గురించి చెప్పే ఒక రహస్యమైన పురాతన పుస్తకం. ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో దీనికున్న గుర్తింపు దాదాపుగా ఇదే. కానీ ఈ చిత్రం కథలో ఒక చిన్న ముక్క మాత్రమే.
ఇక్కడే అసలు ట్విస్టుంది. ఈ పుస్తకంలో కేవలం 20% మాత్రమే లైంగిక భంగిమల గురించి చర్చిస్తుంది. ఆశ్చర్యంగా ఉంది కదూ? మరి మిగిలిన 80%, ఆ 80%లోనే ఈ గ్రంథం యొక్క అసలైన ఆత్మ, అసలు రహస్యం దాగి ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఇది కామసూత్ర పూర్తి నిర్మాణం. 7 వేర్వేరు భాగాలు. ఇందులో రెండో భాగం మాత్రమే లైంగిక కలయికకు సంబంధించింది. మరి మిగతావి చూడండి. ఒక మంచి జీవిత భాగస్వామిని ఎలా ఎంచుకోవాలి, వైవాహిక జీవితంలో భార్య పాత్ర ఏంటి, సామాజిక సంబంధాలు ఎలా ఉండాలి, ఇంకా పర్సనాలిటీని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఇలా ఒక సంపూర్ణ జీవన విధానాన్ని చర్చిస్తుంది.
అందుకే కామసూత్ర అంటే కేవలం శృంగార భంగిమల జాబితా కాదు. అది ఒక సంస్కారవంతమైన, పరిపూర్ణమైన జీవితాన్ని గడపడానికి ఒక మార్గదర్శి. అయితే ఇది కేవలం లైఫ్ స్టైల్ గురించే కాదు, దీని వెనుక ఒక బలమైన తాత్విక పునాది కూడా ఉంది. దాన్నిప్పుడు పరిశీలిద్దాం.
దీని రచయిత vastayana. ఆయన కేవలం దీన్ని రచించలేదు. అప్పటికే ఉన్న ఎన్నో గ్రంథాల్లోని జ్ఞానాన్ని అంతా సేకరించి వాటిని ఒకే చోట చేర్చి ఒక సంపన్నమైన, సమతుల్యమైన జీవితాన్ని ఎలా గడపాలో చెప్పే ఒక అద్భుతమైన ఫిలాసఫీగా మల్చారన్నమాట. vastayana ప్రకారం ఒక పరిపూర్ణమైన జీవితానికి 3 మూల స్తంభాలున్నాయి. మన జీవితంలో ప్రతి అంశాన్ని ఈ మూడే శాసిస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
మొదటిది ధర్మం. ధర్మం అంటే కేవలం పూజలు, పునస్కారాలు కాదు. అది మన నైతిక బాధ్యత, మనస్సాక్షి ప్రకారం నడుచుకోవడం, సమాజం పట్ల, మన కుటుంబం పట్ల మనకున్న బాధ్యతల్ని నెరవేర్చడం. ఇదే మన జీవితానికి ఒక అర్థాన్ని, ఒక సరైన దారిని చూపిస్తుంది.
రెండోది అర్థం. అర్థమంటే సుధూ డబ్బు సంపాదించడం కాదు. మన పనిలో విజయం సాధించడం, సమాజంలో గౌరవం, మంచి స్నేహాలు, మన నైపుణ్యాలు, ఇలా ఒక స్థిరమైన, సౌకర్యవంతమైన జీవితానికి కావలసినవన్నీ ఇందులోకే వస్తాయి.
ఇక మూడోది కామం. ఇక్కడే చాలామంది పొరబడతారు. కామం అంటే కేవలం శృంగారం కాదు. మంచి సంగీతం వినడం, రుచికరమైన భోజనం చెయ్యడం, ప్రకృతిని ఆస్వాదించడం, ఇలా మన 5 ఇంద్రియాలకు ఆనందాన్నిచ్చే ప్రతీదీ కామం కిందకే వస్తుంది. అయితే ఈ ఆనందాన్ని ధర్మం, అర్థం అనే పరిధిలోనే అనుభవించాలని vastayana చాలా స్పష్టంగా చెప్పారు.
ఇక్కడే అసలు కిటుంది. ఈ మూడింటిలో ఏది గొప్ప, ఏది తక్కువ అని కాదు. ధర్మం, అర్థం, కామం ఈ మూడింటినీ బ్యాలెన్స్ చేసుకోవడమే పరిపూర్ణ జీవితానికి రహస్యం. కామసూత్ర చెప్పే అసలు సందేశం ఇదే. సరే, ఈ ఫిలాసఫీ అంతా బాగుంది. మరి రోజువారీ జీవితంలో దీన్ని ఎలా ఆచరించాలి? దానికి కూడా ఈ గ్రంథంలో చాలా ప్రాక్టికల్ సలహాలున్నాయి. ఒక సంస్కారవంతమైన వ్యక్తి, అది ఆడవాళ్లైనా మగవాళ్లైనా, తమ జీవితాన్ని ఎలా మలుచుకోవాలో ఇది వివరిస్తుంది.
ఉదాహరణకి ఈ వాక్యాలు చూడండి. ఇవి నేరుగా కామసూత్రలోవే. ఇది కేవలం ఇంటీరియర్ డెకరేషన్ గురించి కాదు. మన చుట్టూ ఉండే వాతావరణం మన మనసు మీద ఎంత ప్రభావం చూపిస్తుందో చెప్పడమే దీని ఉద్దేశ్యం. ఒక ప్రశాంతమైన, కళాత్మకమైన జీవనశైలి ఎంత ముఖ్యమో ఇది నొక్కి చెబుతోంది.
ఇంతే కాదండోయ్, ఒక సంపూర్ణ వ్యక్తిగా మారడానికి ఏకంగా 64 కళలు నేర్చుకోమన్నారు. ఇవేవో టైంపాస్ హాబీలు కాదు. ఈ కళలు నేర్చుకోవడం వల్ల ఒక వ్యక్తి మరింత పరిణితి చెందినవాడిగా, ఆసక్తికరంగా మారతాడు. దీనివల్ల వాళ్ల సామాజిక గౌరవం అంటే అర్థం పెరుగుతుంది. అలాగే సౌందర్యాన్ని ఆస్వాదించే వాళ్ల సామర్థ్యం అంటే కామం కూడా మెరుగవుతుంది.
ఈ కళలే కాకుండా సంబంధాల గురించి కూడా ఈ పుస్తకం చాలా లోతుగా చర్చిస్తోంది. ప్రేమ, పెళ్లిలాంటి వాటిని ఒక భాగస్వామ్యంగా చూస్తూ ఇద్దరికీ దారి చూపిస్తుంది. ఇంట్లో పనుల దగ్గర్నుంచి ఒకరికొకరు ఎలా సపోర్ట్ చేసుకోవాలి అని అంతవరకు వివరిస్తుంది.
సరే, ఇప్పుడు అందరూ ఎదురుచూస్తున్న ఆ భాగానికి వద్దాం. అదే ఈ గ్రంథంలో అత్యంత ఫేమస్ అయిన రెండవ భాగం, లైంగిక కలయిక కళ. కామసూత్ర దీన్ని కేవలం ఒక శారీరక చర్యగా కాకుండా ఒక సైన్స్లాగా, ఒక ఆర్ట్ లాగా చూస్తుంది.
అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. ఇది కేవలం భంగిమల లిస్ట్ కాదు. ఇది ఇద్దరి మధ్య సాన్నిహిత్యం, పరస్పర ఆనందం గురించి చేసే ఒక లోతైన అధ్యయనమన్నమాట.
ఉదాహరణకి ఈ స్టెప్స్ చూడండి. ఆలింగనం నుంచి మొదలుపెట్టి ప్రతి చిన్న చర్యను ఒక పద్ధతి ప్రకారం విశ్లేషించారు. ఇవి కేవలం మెకానికల్ పనులు కావు. భాగస్వాముల మధ్య ఇమోషనల్ బాండింగ్ను, ఒకరినొకరు అర్థం చేసుకునే తత్వాన్ని పెంచే ఒక భాషగా వీటిని వర్ణించారు.
మరి ఇన్ని విషయాలు చెప్పడంలో వాత్స్యాయనుడి అసలు ఉద్దేశమేంటి? ఈ జ్ఞానం వెనుకున్న అసలు లక్ష్యమేంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
రచయిత స్వయంగా ఏమన్నారంటే, ఈ రచన కేవలం మన కోరికలను తీర్చుకునే సాధనంగా ఉపయోగించబడకూడదు అని.
దీని అర్థం చాలా క్లియర్గా ఉంది. ఇది కేవలం సుఖం కోసం కాదు, ఆత్మనియంత్రణ, సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం ఒక టూల్ అని ఆయన ఉద్దేశం. ఇది బహుశా ఈ మొత్తం విశ్లేషణకు సారాంశం అనుకోవచ్చు. ధర్మబద్ధంగా ఉంటూ, కెరియర్లో సక్సెస్ అవుతూ, ఇంద్రియ సుఖాలను కంట్రోల్తో ఆస్వాదించే వ్యక్తి పరిపూర్ణ జీవితాన్ని గడుపుతాడు. సెల్ఫ్ కంట్రోల్తో బ్యాలెన్స్ సాధించడమే ఫైనల్ గోల్ అన్నమాట.
సో చివరిగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. మన డ్యూటీ అంటే ధర్మం, మన కెరియర్ అండ్ గోల్స్ అంటే అర్థం, మన పర్సనల్ హ్యాపీనెస్ అంటే కామం, ఈ మూడింటి మధ్య బ్యాలెన్స్ సాధించాలనే ఈ వేల ఏళ్ల నాటి సూత్రం మన ఈ ఆధునిక ఫాస్ట్ పేస్డ్ లైఫ్కి మరింత మీనింగ్ ఇవ్వగలదా? ఒక్కసారి ఆలోచించ.